ఎవరైనా ఒక మాట అంటే పడలేకపోతున్నావు, ఏదైనా చిన్న మాట అంటే కయ్యానికి కాలు దూవుతున్నావు. లేఖనం సెలవిస్తూ ఉంది, సమాధానం కలిగి ఉండు, దీర్ఘశాంతాన్ని కలిగి ఉండు, దేవుని మీద ఆధారపడు, దేవునికి అవకాశమే. యుద్ధం యెహోవాదని దేవుని వాక్యంలో రాయబడింది. Battle belongs to God. దేవుని వైపు చూడు. ప్రభువా, ఈ సమస్య నుండి, ఇబ్బంది నుండి, నిందల నుంచి, అవమానాల నుంచి, శత్రువులను అణిచివేయాలని ఎన్నోసార్లు నా మానసిక స్థితిని అణగద్రొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు, వారి నుండి నాకు విడుదల దయచేయమని ప్రార్థించే దేవుని సన్నిధిలో ప్రభు నీకు విడుదలిస్తాడు, అద్భుతాలు జరుగుతాయి. యేసు ప్రభును ధరించుకున్న వారమే. నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్న మనందరం కూడా ప్రభువుని ధరించుకుందాం. ధరించుకోవడం అంటే ఏంటి? మొట్టమొదటిగా నవీన స్వభావం ధరించుకుందాం. రెండవది దీర్ఘశాంతమును, దయాళుత్వమును, సాత్వికమును ధరించుకుందాం. అలా ధరించుకోవడం ద్వారా క్రీస్తు ప్రభును మన లోకానికి చూపించిన వారం అవుతాం. మూడో ప్రాముఖ్య అంశం దగ్గరికి వద్దాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం